మా మంచి మాస్టర్లు మళ్ళీ మీరే కావాలి. పిల్లలతో అనుబంధాన్ని పెంచుకున్న గురు గురుబ్రహ్మలు. ఇది కదా విద్యను బోధించడం అంటే. ఇగో ఇట్లుండాలి. ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల పైన నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏదైనా ఎటైనా బయటికి వెళ్ళినా ఊరికి వెళ్ళినా కొంతమంది ఏడవనటువంటి పరిస్థితి ఉంటుంది పిల్లలది. కానీ వాళ్ళ విద్యను బోధిస్తున్నటువంటి గురువులు ట్రాన్స్ఫర్లు అయి బదిలీల పైన వేరే స్కూళ్ళకు బదిలీల పైన వెళ్తున్న సందర్భంగా వాళ్ళు క అంటే ఒక కన్న కొడుకుల్లాగా, కన్న బిడ్డల్లాగా, మన తండ్రి ఎటన్నా పోతే ఏ విధంగా అయితే బాధపడతారో, తల్లిదండ్రులు ఊరికి పోతే ఏ విధంగా అయితే ఏడుస్తారో అట్లా ఏడుస్తున్నటువంటి ఆ పరిస్థితి చూస్తుంటే ఇది కదా నిజమైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చేసే పని. వాళ్ళు బోధిస్తున్న తీరు చూసి చాలామంది తల్లిదండ్రులు కూడా వాళ్ళు బదిలీ అవుతున్న సందర్భంగా వాళ్ళకి సన్మానాలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూడొచ్చు. ఇవాళ ఇక్కడ బోధిస్తున్నటువంటి పద్ధతి చూడండి. ఈ అన్నకోశం, ఈ పక్కనే ఉన్నటువంటి లివరు, ఇక్కడ పెద్ద పేగులు, ఇవన్నీ కూడా అంటే.